నా పేరు అనుష. బిడ్డ కడుపులో ఉన్నప్పుడు తలలో నీటి బుడగలాగా అయింది. కరుగుతుందో కరగదో అని మేము బాగా భయపడ్డాం. మా ఇంట్లో ప్రేయర్ అయితే ఆ రోజు మమ్మీకి చెప్పినాం. మమ్మీ చెప్తే మమ్మీ ప్రేయర్ చేసింది. అయితే మేడం మళ్ళీ హైదరాబాద్ అన్న కరీంనగర్ అన్న వెళ్ళాలి, అది సామాన్యంగా కరగది అని చెప్పింది. అది ఆదివారమే స్కానింగ్కి వెళ్ళాలని చెప్పింది. చెప్తే ఆదివారం వద్దు, మనం చర్చికి వెళ్ళిన తర్వాత సోమవారం రోజు వెళ్దామని సోమవారం రోజు ఆదివారం ప్రేయర్ చేయించుకొని సోమవారం వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ రిపోర్ట్ మేడంకి చూపెడితే ఏం లేదమ్మా, గడ్డ కరిగిపోయింది, అసలు ఇట్లెట్లా కరిగిందమ్మా, అది కరగదని నేను చెప్పిన కదా అని మేడం అంది. అంటే మాకు మా దేవుడు గొప్పవాడు, మా మమ్మీ ప్రేయర్ చేసింది, ఆ దేవుడు గడ్డను కరిగించిండని మేము తర్వాత మళ్ళీ డెలివరీకి వెళ్ళినప్పుడు కూడా బాగా కష్టమైంది. అయితే కడుపులో పెద్ద గడ్డలాగా అది అయింది. అయితే వాళ్ళు డాక్టర్స్ అన్నారు ఇది కడుపులో ఇట్లా ఎట్లా అయింది అని. అంటే వాళ్ళకే అర్థం కాలే అసలు ఇది ఏం గడ్డ, అది ఎట్లా అయింది అని వాళ్ళిచ్చి వాళ్ళే మాట్లాడుకున్నారు. అయితే అప్పుడు నాకు ఫుల్ జ్వరము, 101 ఫీవర్ ఉండే. అసలు ఎక్కడికి పోయినా మేడం ఇంత సీరియస్గా ఉంది, మనం ఎందుకు తీసుకొచ్చిర్రు, అసలు ఈమె బ్రతుకుతుందో బ్రతకదో అని మేడం చెప్పింది. చెప్పిన వల్ల మేము ఇక ఆడనే ఏడ్చుకుంటూ బాగా భయపడ్డాం. భయపడి మళ్ళీ మమ్మీకి కాల్ చేసినాం. చేసిన తర్వాత ఏం కాదురా, ఏం భయపడకుర్రి, మన దేవుడు గొప్పవాడు, మంచిగా అవుతుంది, కడుపులో గడ్డ కరిగిపోతుంది అని చెప్పింది. చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎంట స్కానింగ్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినా కానీ 2-3 రోజులు అట్లనే గడ్డ చూపెడుతుంది. చూపెట్టిన వాళ్ళే మళ్ళీ బాగా ఏడ్చుకుంటూ ప్రేయర్ చేసుకున్నాం, గడ్డ కరిగిపోవాలి, సర్జరీ కాకుండా మీరు సహాయం చేయండి దేవా అని మేము ప్రార్థన చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకరోజు స్కానింగ్కి తీసుకపోతే కొంచెం కరిగిందమ్మా, ఇంకా కొద్దిగా అట్లనే ఉంది, నువ్వు ఏం టెన్షన్ పడుతున్నావు, ఇది ఖచ్చితంగా సర్జరీ చేయాలని చెప్పిర్రు. చెప్తే మేము బాగా భయపడి, అసలు నాకు ఆపరేషన్ అంటేనే భయం చిన్నప్పటి నుండి. మళ్ళీ అదే విధంగా ప్రేయర్ చేసుకుంటున్నాం. మళ్ళీ లాస్ట్ ఒకరోజు నేను బాగా ఏడ్చుకుంటూ ప్రార్థన చేసిన వాళ్ళ దేవుడు ఒక స్వరం ద్వారా నువ్వేం భయపడకు, ఈ గడ్డ కరిగిపోతుంది, మీ దైవజనురాలు ప్రార్థన ద్వారా ఈ గడ్డ కరిగిపోతుందని చెప్పిండు. చెప్పిన వాళ్ళే అప్పుడు మేము విశ్వసించినాం. దేవుడు మా జీవితంలో గొప్ప కార్యం చేసిండు. కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును కాక.